ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారు మేము కొత్తగా రిపోర్ట్ చేసుకున్నప్పుడు ప్రాపర్టీ రిపోర్ట్ ప్రాపర్టీ రికవరీ అనేది తక్కువ ఉందనే ఉద్దేశంతో అందరికి అన్ని జిల్లాలో ప్రతి ఒక్క సబ్ డివిజన్ లో ప్రతి ఆఫీసర్కి టార్గెట్ పెట్టినాడు ఆ టార్గెట్ ఏమంటే ప్రతి నలుగురిలో ఒక ముగ్గురికి బంగారు పోగొట్టుకున్న వాళ్ళకి బంగారు వాళ్ళకి సాయం చేయాలని చెప్పి రికవరీ చేసి ఇవ్వాలని చెప్పి చెప్పినారు టార్గెట్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రికవరీ అతని ఉత్తర్వుల మేరకు మా శ్రీరాము తర్వాత అతని టీము మళ్ళీ ఇతర ఇతర సబ్ డివిజన్లో కూడా ఇతర సర్కిల్లో కూడా టూ టౌన్స్ఏ కానీ ఇతర క్రైమ్ పార్టీ కానీ అంతా కలిసి మేము ప్రాపర్టీ రికవరీ అప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు పర్సెంట్ మాత్రమే ఉండేది ఇప్పుడు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ చేసినాము నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన అంటే ఒక ఫైవ్ పర్సెంట్ ప్రాపర్టీ తగ్గింటుంది కానీ పోగొట్టుకున్న వాళ్ళ చెత్త పూర్తి అందరి మొత్తం కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది మొత్తం ఎన్ని కేసులు రిపోర్ట్ అయింటే అన్ని కేసుల్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది కాబట్టి దొంగ దొంగలు దొంగతనం జరిగితే పోయిన వస్తువు తిరిగి వచ్చే వస్తుంది పోలీసులు రికవరీ చేస్తారు చేస్తారనే నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఒక శ్రమపడి రికవరీ చేయడం జరిగింది తర్వాత మేము రికవరీ చేయడంలోనే కాకోకుండా ప్రాపర్టీ ప్రివెన్షన్ లో కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము ప్రివెన్షన్ అంటే మనం సక్రమంగా లో వేసి ప్రాపర్టీ దొంగతనాలు జరుక్కోకుండా అరికట్టడంలో కూడా మేము సక్సెస్ అయినామని చెప్తున్నాము మేము దగ్గర దగ్గర నాలుగున్నర నెలల నుండి వర్క్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చిన న్యూ బ్యాచ్ ఆఫీసర్స్ తర్వాత మెన్ అంతా కూడా వీళ్ళంతా కష్టపడి పని చేయడం వల్ల ఈ టూ టౌన్ లో మాత్రము ఒక కేసు రిపోర్ట్ అయింది ఐదు నెలల నుండి తర్వాత అది కూడా తక్కువే ప్రాపర్టీ పోయింది ప్రాపర్టీ రికవరీ అరికట్టడంలో కూడా ప్రాపర్టీ దొంగతనాలు జరుపుకోకుండా అరికట్టడంలో కూడా మేము సబ్ డివిజన్ సక్సెస్ అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తర్వాత ఈ రోజు వచ్చి మేము ఇద్దరు నక్కు అరేస్ట్ చేసినాము వీళ్ళిద్దరు అంతర్రాష్ట్ర దొంగలు అంటే జిల్లా దొంగలి వీళ్ళు ఒకరి ఆలూరు ఇద్దరి పేరు గోవిందరాజులనే వ్యక్తి తర్వాత ఎరకల్లి బండి చిన్ని అనే వ్యక్తిది ధోన్ ఇది వీళ్ళు ఇద్దరి వద్ద ఎనభై గ్రాముల బంగారు తర్వాత క్యాష్ వచ్చి వన్ ల్యాక్ సెవెంటీ సిక్స్ రూపీస్ క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇవి ఇవన్నీ ఈ క్యాష్ అంతా కూడా నాలుగు కేసులకు సంబంధించిన ప్రాపర్టీ ఇది ఇందులో భాగంగా కర్నూలు పోర్త్ టౌన్ లో కూడా ప్రాపర్టీ అనేది రికవర్ అయింది అది క్రైమ్ నంబర్ ఫోర్ వన్ నైన్ టూ ఫోర్టీన్ తర్వాత